దేశంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వమే తీసుకొచ్చిందని, అప్పట్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారని, అయితే కొందరు ల్యాండ్ చట్టాన్ని జగన్ ప్రభుత్వం తీసుకువచ్చిందని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు అన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆమె మీడియా సమావేశంలో ప్రసంగించారు.
అది ఇక్కడ మన రాష్ట్రంలోనే కాదు, అన్ని రాష్ట్రాలకు వర్తించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆ చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం మీద ఇంతవరకు వాళ్ళకే అవగాహన లేదు, ప్రజలకి అవగాహన లేదు, ఎవరికి అవగాహన లేదు. మరి ఇప్పుడు ఎలక్షన్ ముందు దాన్ని అమలు చేయరు అని చెప్పి అది ఎజెండాలో కూడా పెట్టలేదు. అది గతంలో కూడా నారా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఆ చట్టం వచ్చింది. మనకి ఈ మఠం భూములన్నీ కూడా అప్పుడు కొట్టేస్తామని చెప్పి ఎలక్షన్ తర్వాత ఒకలాగా మాట్లాడతాడు, ఎలక్షన్ వచ్చిన తర్వాత అది ఆ జీవోని ఎత్తేస్తున్నాను, లేదు లేదు ఇదంతా ఊరికే ఇదంతా మాట్లాడినామని చెప్పి మళ్ళా మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారికి నోటికి అద్దు అదుపు లేకుండా చెప్పే అబద్ధాలే వంద సార్లు చెప్పుతూ అధికారమే ప్రధాన ధ్యేయంగా ప్రధాన అజెండాగా మనం మొన్న చూసాం వాళ్ళ ప్రెస్ మీటింగ్లో వాళ్ళ అజెండా ఒక రిలీజ్ చేస్తూ ఉంటే వాళ్ళకి వాళ్ళు అజెండాని పక్కన కేంద్ర ప్రభుత్వం తరపున బీజేపీ వాళ్ళు కనీసం ఆ ఎజెండాను కూడా ఎడం చేత్తో కూడా దాఖలా వాళ్ళు మాకొద్దొద్దు అని చెప్పి పక్కన తీయేశారు. ఆడు తీసుకొని వచ్చింది పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. వాళ్ళిద్దరిలో కూడా నిన్న ఆంధ్రజ్యోతి పేపర్ తీసి తీసుకుంటే ఆ ఆంధ్రజ్యోతి పేపర్లో పవన్ కళ్యాణ్ కూడా లేపేసినాడు. ఇప్పుడు ఒకే చంద్రబాబు నాయుడు. ఆయనకి అధికారం కోసం వాళ్ళిద్దరిని నామకీయ వాస్తే కూరలో కరింపాకులాగా వాళ్ళిద్దరిని వాడుకుంటున్నాడు. అవసరం తీరిపోతే ఎలక్షన్ ముందే వాళ్ళిద్దరిని ఎత్తి పక్కన తోయేశారు. ఇప్పుడు కేవలం ఆంధ్రజ్యోతి పేపర్ కానీ ఇంకొక పేపర్లో కానీ కేవలం చంద్రబాబు నాయుడు ఫోటో ఒక్కటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఎత్తేసినారు. ప్రధానంగా పింఛను నాలుగు వేలు ఇస్తానని చెప్పి మెయిన్ పేపర్లో వచ్చినాయి మొన్నంతా అజెండా పాయింట్లు పెట్టినప్పుడు. ఇప్పుడు దాన్ని తీసుకొని పోయి నాలుగో పేజీలో పెట్టేసినారు. అది చంద్రబాబు నాయుడు గారు మోసానికి గురి కావద్దండి, ప్రజలందరికీ కూడా ఒకటే ఆలోచించండి, చంద్రబాబు నాయుడు మోసానికి గురి కావద్దండి. ఆయన పెట్టినటువంటి మేనిఫెస్టోలో ఏది కానీ అమలు చేయడు. చెప్పే పేరుకే ఊరు గొప్ప పేరు దెబ్బ అన్నట్టు చెప్పేదే ఆయన గొప్పలు, ఆయన ఏది కానీ అమలు చేయరు. దయచేసి జగనన్న చెప్పినటువంటి మేనిఫెస్టోలో ఏదైతే చేయగలుగుతాడో అదే ఈరోజు మేనిఫెస్టో పెట్టారు, అదే చేయగలుగుతారు. ఏది చేయలేంది అది ఇది నేను చేస్తానని చెప్పి అది ఎక్కడ కూడా అబద్ధ హామీలు ఇవ్వరు. జగనన్న ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు కాకుండా ఉండలేదు, ప్రతి ఒక్కటి అమలు చేశారు. ఇంకా మద్యపానం మద్యపానం కానీ అలాగే పోలవరం ప్రాజెక్టు కానీ అవి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా కొంత ఆగి ఆగిన మాట వాస్తవం అని చెప్పి నాగబాబు కూడా మనం చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో.
చెప్పిన హామీలన్నీ ఏ పార్టీ కూడా నెరవేర్చలేదని వాళ్ళు ఒప్పుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళే విమర్శిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఏ పార్టీ కానీ ఇచ్చిన హామీలన్నీ పూర్తిగా నెరవేరుస్తారని. మొత్తం నెరవేర్చి ఏదో ఒకటి అరా ఉంటుంది ప్రతి ఒక్క పార్టీలో కూడా. అంటే చెప్పినటువంటి పూర్తిగా అన్ని అజెండా పాయింట్లన్నీ కూడా ఎత్తేసి నా గతంలో చెప్పారు చంద్రబాబు నాయుడు, మొత్తం పసుపు కుంకుమ కింద అందరికీ రుణమాఫీ చేసేస్తాను డ్వాక్రా మహిళకని, ఎవ్వరికీ రుణమాఫీ చేయలేదు. రైతులకి ఒకటిన్నర లక్ష రుణమాఫీ అన్నాడు. మళ్ళీ కే మళ్ళీ అడిగిన తర్వాత ఎవరయ్యా మీకు అంత చెప్పింది, బుద్ధుంది మాట్లాడుతున్నారు మీరు, ఒకటిన్నర లక్ష చేయాలంటే ఏమవ్వాలి ప్రభుత్వం అని చెప్పి తిరిగి మళ్ళీ వాళ్ళనే తిట్టిన పరిస్థితి ఉంది ఈరోజు. ఇంకా తిరుపతి లోకల్ విషయం చూస్తే భూమన అభినయ్ రెడ్డి గారు చుట్టుపక్కల రోడ్లన్నీ కూడా డెవలప్ చేస్తూ, మరి అభినయ్ రెడ్డి గారు వచ్చిన కొద్ది కాలంలోనే ఎంతో ప్రగతికి బాట వేస్తూ ప్రజలకు అందరికీ కూడా చేరువై ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా అఖండ మెజార్టీతో తిరుపతి ప్రజలు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి అభ్యర్థులు చెప్పినటువంటి మాటలు నమ్మద్దండి దయచేసి. ఇప్పటికే ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, చంద్రబాబు నాయుడు మాటలు నీటిలో బుడగలు ఒకటే అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. ఈరోజు ఎక్కడ పోయినా కూడా బ్రహ్మరథం పడుతూ ఈరోజు అభినయ భూమన అభినయ్ రెడ్డి గారి అఖండ మెజార్టీతో గెలిపించేదానికి రెడీగా ఉన్నారు. మరి ఈరోజు తిరుపతి ప్రజలంతా కూడా ఆలోచించాలి, ఒక పక్క అభివృద్ధిని చూస్తారా, ఇంకొక పక్క మోసంతో కూడుకున్నటువంటి అజెండాను చూస్తారా అనేది ఇప్పటికే ప్రజలు తేల్చుకున్నారు. ఇప్పుడు వైఎస్ కాంగ్రెస్ గెలుపు ఖాయం కాబట్టే ఈరోజు వాళ్ళు ఓటమి భయం పట్టుకొని ఏదంటే అది రోజుకు ఒక ప్రెస్ మీటింగ్ పెడుతూ భయభ్రాంతులకు గురవుతూ వాళ్ళు మతిలేని మాటలు మాట్లాడుతూ ఈరోజు పబ్బం గడుపుకుంటున్నారు. ఈరోజు భూమన్ కరుణాకర్ రెడ్డి అన్న గారు అలాగే అభినయ్ రెడ్డి గారు ఈరోజు దేవస్థానంలో పనిచేసినటువంటి కార్మికులకు కానీ అలాగే వాళ్ళకి పెంచినటువంటి జీతాలు కానివ్వండి, అంతకుముందు ఏ గవర్నమెంట్ కూడా వాళ్ళని పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఈరోజు ఆ కరుణాకర్ రెడ్డి అన్న వచ్చిన తర్వాత వాళ్ళకి శాలరీలు పెంచడం కానీ, అలాగే రిటైర్మెంట్ ఉద్యోగస్తులకు కానీ, ఈరోజు దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు కానీ ఈరోజు వాళ్ళకి ఎన్నో ఏండ్ల కళ వాళ్ళకి ఈరోజు నెరవేరింది కరుణాకర్ రెడ్డి అని తరపున అని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ, ఈరోజు తిరుపతిలో జరుగుతున్నటువంటి రాజకీయం మరి బయట నుంచి ఎత్తుకొని వచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో పనిచేస్తున్నటువంటి లోకల్గా పార్టీ ఉన్నా లేకపోయినా కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళకి దిక్కు దివానం లేకుండా జేఏసీ వాళ్ళకి వాళ్ళకి కనీసం టికెట్టు ఇక్కడ పనికిరారని చెప్పి తిరుపతిలో ఉన్నటువంటి తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులు భూ కబ్జాదారులు వాళ్ళ అవినీతి పరులు అని చెప్పి ఆయనే ముద్ర వేసేసాడు వాళ్ళకి ఇండైరెక్ట్గా. అంటే ఇప్పుడు బయట ఉన్నటువంటి అంటే బయట దూర దూరపు కొండలు నునుపన్నట్టు చిత్తూరు నుంచి ఇక్కడ నుంచి ఆయన ఇక్కడ తీసుకొచ్చి ఈరోజు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆయన ఇంకా ఉండేదాన్ని అరా కొరవ నువ్వు దోచుకొని తినేనాయన చిత్తూరు నుంచి వచ్చని చెప్పి ఆయనకి ఈరోజు ఇక్కడ టికెట్ ఇచ్చి మరి తిరుపతి చిత్తూరు నుంచి రౌడీలందరినీ తీసుకొచ్చి ఒక భయభ్రాంతులకు గురి చేస్తూ రోజుకొక వార్డులో గలాటాలు సృష్టిస్తున్నటువంటి మరి ఆర్ని శ్రీనివాస్ గారు కొంచెం తిరుపతి పరిస్థితి, తిరుపతి రాజకీయం మీకు ఇంకా వంట పట్టలేదు. తిరుపతిలో ఆధ్యాత్మికత ఎక్కువ ఉట్టిపడి ఉంటుంది. ఇక్కడ ఇక్కడ దైవ సన్నిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సురక్ష సురక్షితంగా వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి అన్న గారు ఒక సంస్కృతి సాంప్రదాయం తెచ్చినటువంటి ఇక్కడ ఆధ్యాత్మిక ధార్మిక సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తిరుపతిలో భక్తి భావంతో ఈరోజు నిండినటువంటి తిరుపతిని మీరు వచ్చి ఇక్కడ రౌడీ రాజకీయం చేసి ఇక్కడ వచ్చి ఇంకొక సంస్కృతిని ఇక్కడికి తెస్తే తిరుపతి ప్రజలు ఊరుకో ఉండరు. మిమ్మల్ని ఘోరాతి ఘోరంగా ఓడించేదానికి రెడీగా ఉన్నారు. దయచేసి మీరు ఆ ఎలక్షన్కి పెట్టే డబ్బులన్నీ కూడా వృధా అవుతాయి. ఇంకైనా కూడా ఎక్కడన్నా ఒక ఏరియా తీసుకొని ఆ ఏరియా ఎక్కడన్నా స్లమ్ ఏరియా ఉంటే దాన్ని డెవలప్ చేసుకోండి. చిత్తూరులో ఇక్కడ ఊరికే మీ మీ అవసరం ఇక్కడ తిరుపతి ప్రజలకు కానీ తిరుపతిలో ఉన్నటువంటి ఎవరికి కూడా మీ అవసరం ఇక్కడ లేదు. ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాలుగా తిరుపతి ప్రజల్ని నమ్ముకొని తిరుపతి ప్రజలకి అందుబాటులో ఉంటూ తిరుపతి ప్రజలకి సేవ చేసినటువంటి భూమన్ కుటుంబం ఉంది. ఆ భూమన కరుణాకర్ రెడ్డి అన్న గారు ప్రతి అర్ధరాత్రుల్లో కూడా ఏ ఒక్కరికి సమస్య అన్నా కూడా పరిగెత్తుకుంటూ వాళ్ళ ఇంటి ముందర నిలిచేటువంటి రాజకీయం ఇక్కడ ఉంది తిరుపతిలో. దయచేసి దీన్ని మీరు ఇంకొక రకంగా రాజకీయం చేసి మరి భూ కబ్జాలని చెప్పి భూ ల్యాండ్ భూ చట్టం తెచ్చేశారని చెప్పి ఇవన్నీ కూడా వృధా ప్రయత్నం చేసి భయ మనుషుల్ని ప్రజల్ని ఏదో అవగాహన లేకుండా వాళ్ళని భయభ్రాంతులకి గురి చేస్తే ఎవరు కూడా ప్రతి ఒక్కరూ టీవీలు చూస్తున్నారు, ప్రతి ఒక్కరూ అవగాహన ఉంది దీని మీద అనేది మీరు తెలుసుకొని రాజకీయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భూమన అభినయ్ రెడ్డి గారిని తిరుపతి ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపిస్తారు, గెలిపించేదానికి రెడీగా ఉన్నారని చెప్పి మీ ద్వారాగా తెలియజేసుకుంటున్నాను.